సింహరాశి వారికి పుష్యమాస బహుళాష్టమి అమావాస్య బుధవారము ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధి విధులను పాటించడం వలన ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతారో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉబ్బా నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి ఎక్స్ అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మా మీ మో మే మో టూ టే అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులు సింహరాశి యొక్క అధిపతి రవి భగవానుడు వీరికి రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూరపుచూపు పెట్టుబడులు ఆకర్షణ వికర్షణ అనేక కార్యక్రమాల్లో సమాజంలో అందరికన్నా అత్యంత తెలివైన వారు బలవంతులు ధనవంతులు జ్ఞానవంతులు లాంగ్ జర్నీ విజన్ కలిగిన వ్యక్తులు ఎవరయ్యా అంటే సింహరాశి జాతకులే వారికి ఆ స్వయం పరిపాలన స్వయం శక్తి కలడం వలన వారికి అందరికన్నా విజయం వీరి సొంతం ఏ పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది పంచమ బుధ సంచార స్థితి ఉండడం వల్ల నూతనంగా వివాహన వారికి పుత్రాపుత్రిక సంతాన యోగము పిల్లల యొక్క చదువు పిల్లల యొక్క అభివృద్ధిలో ఆ విజయం సింహరాశి వారి సొంతం ఆరవ స్థానంలో రవి సంచార స్థితి ఉండడం వలన ప్రయాణాలలో పెట్టుబడులలో కొద్దిపాటి అవకతవకలు జరిగే పరిస్థితి ఉండడం వలన కొద్దిపాటి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది కనుక దీనివల్ల అనవసర ప్రయాణము చీకులు చింతలు అనారోగ్యము సీజన్గా వచ్చే వ్యాధులు వీళ్ళని కొద్దిపాటి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కనుక సకాలంలో తిండి సకాలంలో నిద్ర తగు సూర్య నమస్కారం ఏకాగ్రత ధ్యానం వలన వీరికి మంచి ఆరోగ్య సూత్రాలు పాటించడం వల్ల కుటుంబమే కదా అనే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి సప్తమంలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికుల మధ్య సయోధ్య అలాగనే పెట్టుబడులు ఆకర్షణ క్రయ విక్రయాలు చాలా యోగదాయకంగా ఉంటాయి అస్తమంలో రాహు ఉండడం వలన దయచేసి మీరు ఎవరైతే బాగా నమ్ముతారో ఎవరైతే వాళ్ళు మనవాళ్ళు మనవాళ్ళని మీరు అనుకుంటారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పడడానికి సిద్ధంగా ఉన్నారో దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు దూర వాయు జల ప్రయాణాలు చేసినప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలరు రాజస్థానంలో సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో శత్రువులు పొంచి ఉన్నారో తస్మాత్ జాగ్రత్త వ్యయంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావ కరడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథుల ఎందును దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ముఖ్యమైన సభలు సమావేశాలు వాయిదా వేసుకోండి యంత్రాలతో ఆయుధాలతో దయచేసి మాడవద్దు కనుక వీటన్నిటికీ మనం పులుస్తా పెట్టి ఐశ్వర్యని స్వాగతం పలకాలి అన్నట్లయితే ఒక ఎర్రటి గుమ్మడికాయను సగభాగాన్ని కట్ చేసి కాళభైరవ కూస్మాండ దీపాన్ని ఇంట్లో పెట్టడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి యొక్క సేవ చేసే సమయం ఆసనమైంది అష్ట కష్టాలకు ఈరోజు పులుస్తా పెట్టి ఐశ్వర్యని స్వాగతం పలుకుతూ కాళ్ళ భైరవ స్వామి ఇంటికి పిలువబోతున్నారని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి రాజకీయ నాయకులు వ్యవసాయదారులు వ్యాపారవేత్తలు రియల్ ఎస్టేట్ జనాలు కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఉండబడిన వారందరికీ కూడా చాలా మంచి కాలము అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి